పిల్లలు కొద్దిగా మెంటలీ అప్ అండ్ డౌన్ ఉంటారు. వాళ్ళకి కొద్దిగా మనకి మారల్ సపోర్ట్ మనం ఇవ్వాలి.
లీగల్ కేసెస్ జరుగుతున్న వాళ్ళకి ఎలా ఉంటుంది టైం?
లీగల్ కేసెస్ జరుగుతున్న వాళ్ళకి ఇప్పుడేమో మూవ్ అవ్వడం ప్రారంభిస్తుంది.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు.
నమస్తే, ఎలా ఉన్నారు సంగీత గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చెప్పండి.
వచ్చే సెప్టెంబర్ నెల గ్రహచారం ఎలా ఉండబోతుంది కొద్దిగా చెప్తారా?
గ్రహచారం మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో స్టార్ట్ అవుతారు ఫస్ట్న. కాకపోతే 3వ తారీఖున 2వ పాదానికి వెళ్ళిపోతారు, సింహరాశిలోనే ఉన్నారు. 15thనేమో మనకి ఉత్తర ఫల్గుని 2వ పాదానికి కన్యారాశికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన మూమెంట్ ఏమో హస్త నక్షత్రం 2వ పాదం వరకు ఉంది ఈ నెల. అదేలాగా మంగళుడు ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్ ఈ నెల. చైత్ర నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ కన్యారాశిలో ప్రారంభించి మనకి 13వ తారీఖు తులారాశికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు, సెకండ్ క్వార్టర్ వరకు. ఈ చేంజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నంత సమయం మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేది. లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దృష్టిలో ఉంటాయి, ఆ దృష్టి నుంచి తప్పుతుంది. అదేలాగా మనకి బుధుడేమో మఖ నక్షత్రం సింహరాశిలో ప్రారంభించి 15th వరకు సింహరాశిలోనే ఉన్నారు. తర్వాత కన్యారాశి తన మూల త్రికోణ స్థానానికి వెళ్ళిపోతున్నారు. చైత్ర నక్షత్రం ఫస్ట్ వరకు వెళ్ళిపోతారు. తర్వాత బృహస్పతి గురువు పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. అటువంటి ఒక స్థితిలో గురువు ఉన్నారు. పోయిన నెల ఏమో మనకి శుక్రుడు అక్కడ ఆయనతో పాటు ఉన్నారు. ఇప్పుడు శుక్రుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేలాగా శుక్రుడేమో పుష్య నక్షత్రం కర్కటక రాశిలో ప్రారంభించి మనకి 15వ తారీఖు ఏమో సింహరాశికి వచ్చేస్తున్నారు, మకం ఫస్ట్ క్వార్టర్కి వచ్చేస్తున్నారు. తర్వాత సింహరాశిలోనే ఉంటున్నారు. అదేలాగా కేతు అక్కడే సింహరాశిలోనే ఉన్నారు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు. రాహు ఏమో అటేపు పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు మీనరాశిలో. ఇదే అన్నమాట ఈ నెల బేసిక్ గ్రహచారం.
ఓకే.
మనం
ఇప్పుడు మీరు పోయిన నెల చెప్పారు ఆగస్ట్ నెల ఎలాగ ఉండబోతుంది అని చెప్పి. మీరు చెప్పినట్టే అన్నీ జరిగింది, అన్నీ
అన్నీ ఏం జరగలేదు, మంచి విషయాలు జరిగితే మంచిది.
మంచి విషయాలు జరిగింది, అది తప్పకుండా చెప్పాలి. మంచి విషయాలు జరిగింది. మళ్ళీ వార్ అనేది మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు చెప్పిన న్యాచురల్ కెలామిటీస్ అక్కడక్కడ జరుగుతుంది, అది కూడా జరిగింది. ఈ సెప్టెంబర్ నెల ఎలాగ ఉంటుంది?
సెప్టెంబర్ నెల ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు సూర్యుడు ఉన్న క్షేత్రం సింహరాశిలోనే ఉంటున్నారు. తర్వాత 15 తర్వాత కన్యా రాశిలో ఉంటున్నారు. So first half of the month most యాక్టివ్గా ఉండేది సింహరాశి. లోకం అందరికీ అది కాలపురుషంలో 5th house కాబట్టి స్పెక్యులేషన్, పుత్రులు, పూర్వపుణ్యాలు, మనకి ఉన్న గుడిలకి వెళ్ళి రావడం, మన కులదైవాన్ని చూసి రావడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది. స్పెక్యులేటివ్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. అదేలాగా అక్కడ మోస్ట్ యాక్టివ్గా బుధుడు ఉన్నారు. బుధుడు ఉన్నారు కాబట్టి ఒక కమ్యూనికేషనల్ అండర్స్టాండింగ్ అనేది వచ్చే సమయం. ఎస్పెషలీ పొలిటికల్ సినారియోలో ఒక సెటిల్మెంట్ వస్తుంది. శుక్రుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, ఒక పీస్ లాంటి ఒక సిచ్యువేషన్, ఒక శాంతి.
ఓకే.
ఇంత అప్స్ అండ్ డౌన్స్ తర్వాత ఒక శాంతిపరమైన ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాకపోతే మనకి డేంజర్ అనేది మనకి 13వ తారీఖు వరకు ఉంది. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు దృష్టి కంటిన్యూ అవుతుంది 13th వరకు, సెప్టెంబర్ 13th వరకు. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే ups and downs, economical ups and downs అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. కాకపోతే ఆ 13th తర్వాత మంచి రిలీవింగ్ పాయింట్, పాజిటివ్. ఇంకో విషయం ఏంటంటే మనకి బృహస్పతి ఫ్రీ అయిపోతున్నారు, ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఆయన దృష్టి ఎక్కడెక్కడ ఉందో పరిపూర్ణమైన రిజల్ట్స్ అక్కడ ఇస్తారు. అది మెయిన్గా బృహస్పతి ఒక దృష్టి, గురువు ఒక దృష్టి మనకి కుంభరాశిలో ఉంది. ఎక్కడ రాహు ఉన్నారో ఆయన్నేమో శనీశ్వరుడు ప్రభావిస్తూ ఉన్నారు, వక్రమయ్యారు కాబట్టి. సో ఆ క్షేత్రాన్ని చూసేటప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తారు. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నెల ఇంపార్టెంట్ అయిన విషయాలు ఈ మనకి గోల్డ్ ఒక ధర పెరుగుతూనే పోతుంది, అదేలాగా మనకి సిల్వర్ ఒక ధర అది కూడా పెరుగుతూనే పోతుంది, దాంట్లో ఏం చేంజ్ లేదు.
ఇప్పుడు
ఓకే.
నేను ఒకటి అడగలి. నేను ఒక రీల్ చూసానండి. అది అది ఏమంటే వచ్చే సెప్టెంబర్ నెల గురించి ఆయన ఎవరో చెప్పారు. వచ్చే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ జరిగింది కదా ఆగస్ట్ నెలలో ఉత్తరాఖండ్లో, అదేలాంటి దానికన్నా ఇంకా పెద్దదిగా జరిగిపోతుందంట. ఎక్కడైనా ఆయన చెప్పింది వచ్చి చూస్తే కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. ఇలాగ జరిగితే ఎక్కడ పోయేది మనము?
సరే, ఇవన్నీ ఆయన ప్రెడిక్షన్, అది దాని గురించి మనం ఇంటర్ప్రెట్ చేయనక్కర్లేదు.
లేదు, ఇది అన్ని అన్ని జాగాలు ఇలాంటి ఒక రూమర్స్ ఉంది.
ప్రాబ్లం అనేది మనకి సెప్టెంబర్ 13th వరకేనండి. నా ప్రకారం సెప్టెంబర్ 13th వరకే మనకి ప్రాబ్లం అనేది. అది కూడా మనకి తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
మంచిది.
ఓకే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా మీనరాశిలో ఉన్నారు కాబట్టి, ఆయన రాహుని ప్రభావిస్తున్నారు కాబట్టి, ఈ లాజిస్టికల్ యాక్సిడెంట్స్, ఈ హిల్లీ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది ఇంత సీరియస్గా ఉంటుంది అని చెప్పే అవకాశం తగ్గుతుంది.
మన తమిళనాడు అదన్నీ వర్షం ఎక్కువ ఉంటుందా?
వర్షాలు ఉంటాయి, కాకపోతే ఇటువంటి ఫ్లడ్డెడ్ సిచ్యువేషన్ అనేది వచ్చేది నాకు అందులో ఇది లేదు.
ఉంటాయి. అదే అడుగుతున్నా. లేదు. వచ్చే సెప్టెంబర్ నెల తులారాశి వాళ్ళకి ఎలాగ ఉండిపోతుంది?
తులారాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ 10వ స్థానంలో శుక్రుడు, వాళ్ళ లగ్నేశ్వరుడు, రాశి అధిపతి ఉంటున్నారు. అదేలాగా ఆయన సెప్టెంబర్ 15న సింహరాశికి వచ్చేస్తారు. ఇది ఏంటంటే first half of the month వీళ్ళకి రావాల్సిన లాభాలు, రావాల్సిన విషయాలు అంతా ఎస్పెషలీ బిజినెస్ ఓరియంటెడ్ పీపుల్కి బాగుంటుంది. మంగళుడేమో 13వ తారీఖు రాశికి వచ్చేస్తున్నారు, తులారాశికి వచ్చేస్తున్నారు. సో వచ్చినప్పుడు అంతా యాక్షన్ ప్యాక్డ్గా వెళ్ళిపోతుంది, ఫండ్ ఫ్లో ఇంప్రూవ్ అయిపోతుంది. అదేలాగా వీళ్ళకి ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏది రావాలో అదంతా వస్తుంది. అదేలాగా వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్ అదంతా వీళ్ళకి వస్తుంది. సెకండ్ హాఫ్లో ఏంటంటే వీళ్ళకి ఇబ్బందులు ఎక్కువ. ఫస్ట్ హాఫ్ నుంచే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు బుధుడు ఇద్దరూ బాధక స్థానమైన 11వ స్థానంలో ఉన్నారు కాబట్టి కొద్దిగా బాధగా ఉంటుంది. లగ్నేశ్వరుడే అక్కడికి వెళ్ళేటప్పుడు సెప్టెంబర్ 15th తర్వాత ఉన్న టైంలో ఆ బాధకాలు కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళ మెయిన్గా వీళ్ళ పెద్దోళ్ళు ఎవరెవరైనా ఉన్నారో, అన్నయ్య అక్కయ్య ఎవరున్నారో వాళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వచ్చే లాభాలు కొద్దిగా డిలే అవ్వడం, లేకపోతే దాంట్లో ఒక ప్రాబ్లం రావడం అన్నది వస్తుంది. 12వ స్థానంలో సూర్యుడు బుధుడు వచ్చేస్తారు 15th తర్వాత. వచ్చిన తర్వాత వీళ్ళకి ఎక్స్పెండిచర్స్ ఎక్కువ అయిపోతుంది. అదేలాగా వీళ్ళకి 6వ స్థానంలో ఉన్న శనీశ్వరుని వీళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి ఆ టైంలో వీళ్ళకి కొద్దిగా లీగల్ బ్యాటిల్స్ అటువంటి విషయాలు వీళ్ళు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. లేకపోతే ఏదైనా అప్పులు ఏదైనా వీళ్ళు తీసుకున్నారు, లేకపోతే తీసుకోవాలనుకుంటే దానికి వీళ్ళు ప్రయత్నిస్తారు. అదంతా ఆ టైం పీరియడ్లో జరుగుతుంది. ఉద్యోగస్తులకి కొద్దిగా టఫ్ టైంగా ఉంటుంది సెప్టెంబర్ 15th తర్వాత. వాళ్ళకే మేజర్ టఫ్ టైంగా ఉంటుంది. బిజినెస్ పీపుల్కి ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ కొద్దిగా స్ట్రగుల్గా ఉంటుంది. పిల్లలు కొద్దిగా మెంటలీ అప్ అండ్ డౌన్ ఉంటారు. వాళ్ళకి కొద్దిగా మనకి మారల్ సపోర్ట్ మనం ఇవ్వాలి. ఇది మెయిన్ ఫోకస్ వాళ్ళకి. అదేలాగా 9వ స్థానంలో గురువు మంచిగా ఉన్నారు కాబట్టి ఏదైనా పుణ్యక్షేత్రాలు లేకపోతే ఫారెన్ ట్రావెల్ అటువంటి విషయాలు వీళ్ళకి జరగచ్చు. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వల్ల, ఇదేలాగా ఫారెన్ ట్రావెల్స్ వలన వీళ్ళకి లాభాలు వస్తాయి. ఎస్పెషలీ సెప్టెంబర్ 15th వరకు ఉన్న సమయంలో వీళ్ళకి లాభాలు రావడం బాగుంటుంది. ఇది వీళ్ళకి బేసిక్ గ్రహచారాన్ని బట్టి నేను చెప్పేది.
ఓకే. ఓకే. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి, మళ్ళీ ఆఫీస్ గోయర్స్ వీళ్ళకందరికీ టైం ఎలాగ ఉండిపోతుంది సెప్టెంబర్?
బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుందండి. బిజినెస్ చేసే వాళ్ళకి ఫస్ట్ 15th వరకు ఉన్న సమయం బాగుంది. తర్వాత ఉన్న సమయం వీళ్ళు కొద్దిగా డాక్యుమెంటేషన్స్ అవన్నీ వీళ్ళు సరిదిద్ది చూసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయంగా ఉంటుంది. అదేలాగా వీళ్ళు కంపెనీని బట్టి ఏదైనా లోన్స్ ఏదైనా తీసుకున్నారంటే అవన్నీ ఆ డాక్యుమెంట్స్ అవన్నీ వీళ్ళు పక్కాగా పెట్టుకోవాలి. IT returns, ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ పక్కాగా పెట్టుకోవాలి. అందులో ఫ్రాడులెంట్ డాక్యుమెంట్స్ అటువంటిది రావడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
వీళ్ళకి పార్ట్నర్షిప్స్ కూడా ఈ టైంలో వీళ్ళకి తగులుతుంది. ఎందుకంటే 7వ స్థానాధిపతి రాశిలోనే ఉన్నారు కాబట్టి పార్ట్నర్షిప్స్, కొత్త డీడ్స్ ఇవన్నీ సైన్ చేసే ఆపర్చునిటీస్ ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఫిక్స్ అవ్వడం కూడా ఈ టైంలో జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇటువంటి విషయాలు.
మరి ఉద్యోగస్తులకు టైం ఎలాగ ఉంటుంది?
ఉద్యోగస్తులకండి వీళ్ళకి 6వ స్థానంలో శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు. 5వ స్థానాన్ని ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. మరి 13th వరకు మంగళుడు డైరెక్ట్గా చూస్తూ ఉంటారు. ఈ 13th వరకు ఉన్న సమయం కొద్దిగా గడబడిగా ఉంటుంది.
ఓకే.
జాగ్రత్తగా ఉండాలి, కొద్దిగా శాంతించాలి.
హ్మ్.
ఇదంతా వీళ్ళకి అవసరమైన గుణాలు ఈ టైంలో. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఏదైనా ఒక కొత్త డీడ్ ఏదైనా డీల్ ఏదైనా వీళ్ళకి సైన్ అప్ కావచ్చు. కానీ ఈ శనీశ్వరుడు వక్రమయ్యే కాలం అంతా వీళ్ళు జాగ్రత్తగానే ఉండాలి. అట్లా అని చెప్తే మనకి నవంబర్ 28 వరకు వీళ్ళు ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓహ్!
సెప్టెంబర్ 15 తర్వాత ఉన్న సమయం ఏమో మనకి సూర్యుడు బుధుడు ఇద్దరూ ఆ స్థానాన్ని చూస్తారు. దానివల్ల ఏదైనా ఫారిన్ టూర్, ట్రావెల్ అటువంటి విషయాలు వీళ్ళకి జరగవచ్చు. లేకపోతే ఒక ఎక్స్పెండిచర్ వీళ్ళకు ఎక్కువగా కావచ్చు ఆ టైంలో, ఎస్పెషలీ ఎంప్లాయీస్కి ఎక్స్పెండిచర్, అదేలాగా వీళ్ళకి టూర్ ఇటువంటి విషయాలు వీళ్ళకి జరగడం సాధ్యత ఉంది.
లీగల్ కేసెస్ జరుగుతున్న వాళ్ళకి ఎలా ఉంటది టైం?
లీగల్ కేసెస్ జరుగుతున్న వాళ్ళకి ఇప్పుడేమో మూవ్ అవ్వడం ప్రారంభిస్తుంది. కాకపోతే ఏంటంటే డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
మూవ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, డేట్స్ ఏమో మళ్ళీ పోస్ట్పోండ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్.
ఓకే.
ఐడెంటిఫై చేసేస్తారు కేసుని, ఇది డేట్ ఒకటి ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ డేట్ ఏమో వీళ్ళు ఇప్పుడు అనుకుంటే అది ఇంకా ఒక 2 నెలల తర్వాత రావచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ నవంబర్ 28 తర్వాత రావడం పాసిబుల్.
ఓకే. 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 ఇప్పుడు పిల్లల చదువు గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి.
పిల్లల గురించి కొద్దిగా వీళ్ళు వాళ్ళతో గమనించాలి. వాళ్ళని కొద్దిగా వాళ్ళకి మారల్ సపోర్ట్ అటువంటిది ఇవ్వాలి. కొద్దిగా కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు.
హ్మ్.
అందువలన వాళ్ళని కొద్దిగా గమనించాలి. కాకపోతే ఏంటంటే మనకి ఫస్ట్ హాఫ్ సెప్టెంబర్ 1 నుంచి 15th వరకు ఉన్న సమయం వాళ్ళని ఎక్కువగా కేర్ తీసుకోవాలి.
ఓకే. ఓకే. వీళ్ళకి ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది దొరుకుతదా?
ఫారెన్ ఆపర్చునిటీస్ వీళ్ళకి 15th తర్వాత దొరికే ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే డాక్యుమెంటేషన్ ఇష్యూస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది సరిగా లేదు, అది సరిగా లేదు, మళ్ళీ చేసుకోరండి అని అటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో డాక్యుమెంటేషన్స్ పక్కాగా చేసుకుంటే వీళ్ళకి ఆ ఆపర్చునిటీస్ వీళ్ళకి దొరుకుతాయి.
ఇప్పుడు ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదేం జరుగుతదా?
ఇల్లు కొనడానికి వీళ్ళకి ప్రామిసింగ్గా ఉంది. ఎందుకంటే మంగళుడు వీళ్ళ నాలుగో స్థానాన్ని చూస్తారు కాబట్టి వీళ్ళకి ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ అందులో చేయడానికి వీళ్ళకి చాలా అవకాశాలు చాలా బాగున్నాయి. అది మనకి లాస్ట్ 2 days, అదే ఏంటంటే సెప్టెంబర్ 14th, 15th, 16th, 17th ఈ 3 రోజుల్లో వీళ్ళకి ఏదైనా ఒక డీల్ సైన్ చేసి పెట్టడం వీళ్ళకి జరుగుతుంది, ల్యాండ్ రిలేటెడ్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఏదైనా వెహికల్స్ కొనడం కానీ అటువంటి విషయాలు వీళ్ళకి ఆ టైంలో జరగవచ్చు.
పిల్లల కోసం ఎదురు చూసే వాళ్ళకి పిల్లల ప్రాప్తం ఉందా?
ఈసారి ఏంటంటే 5వ స్థానంలో రాహు ఉన్నారు. ఆయన్నేమో అందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి మనకి సెప్టెంబర్ 15th వరకు ఉన్న సమయంలో మనకి ఏదైనా ఒకటి వీళ్ళకి జరగవచ్చు. అది గురువు ఒక ఆశీర్వాదం వీళ్ళ లగ్నానికి ఉంది. ఆయన డైరెక్ట్ దృష్టి, 5th దృష్టి అక్కడ ఉంది కాబట్టి ఈ టైంలో సెప్టెంబర్ 15th వరకు ఉన్న సమయంలో జరగవచ్చు. కానీ ఏంటంటే కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఉన్న గ్రహం ఏమో రాహు, ఇన్ఫ్లుయెన్స్ చేసేది సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కేతు అందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి ఆ టైం పీరియడ్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే. జాగ్రత్త అంటే?
జాగ్రత్త అంటే చెకప్స్ చేయాలి, డిలే చేసుకోకూడదు.
ఓకే. కూడదు. ఓకే. ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్గా పెయిన్ రావడం, పెయినే రాకుండా ఉండడం అటువంటిది ఉంటుంది.
ఓకే.
సో పెయిన్ రాలేదు కదా అని ఇంట్లో కూర్చోకూడదు. రెగ్యులర్గా చెకప్కి వెళ్తే తెలిసిపోతుంది, ఫ్లూయిడ్ తక్కువగా ఉంది ఫస్ట్ చేయండి అని.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అటువంటి విషయాలు వీళ్ళు జాగ్రత్త పడాలి.
ఓకే. ఓకే. ఈ తులారాశి వాళ్ళకి ఏం పరిహారం అండి?
తులారాశి వాళ్ళకి పరిహారం మేజర్గా ఏంటంటే వీళ్ళు లక్ష్మీ గణపతి పూజ చేసుకోవాలి. అది ఇంట్లోనూ చేసుకోవాలి, ఆఫీస్లోనూ చేసుకోవాలి. అదేలాగా దుర్గమ్మది 32 నామాలు అది వీళ్ళు చదువుకుంటూ ఉండాలి. అన్నదానాలు చేయాలి.
ఓకే.
అన్నదానాలు, సోషల్ సర్వీస్ ఏదైనా వీళ్ళు చేస్తూ ఉండాలి. ఎస్పెషలీ పౌర్ణమిన, అమావాస్యన, అదేలాగా అష్టమిన వీళ్ళు చేసుకుంటూ ఉంటే వీళ్ళకి మంచిది. అదేలాగా పెళ్ళి కోసం చూసుకున్న వాళ్ళకి ఈ టైంలో వీళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది.
సో దానికోసం వేడుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్యుడి గుడికి వెళ్ళి రావడం, అది ఎస్పెషలీ మనకి షష్ఠి రోజున, ఏకాదశి రోజున, తృతీయ రోజున వీళ్ళు వెళ్ళి వస్తే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు దుర్గమ్మ తల్లి 32 నామాలు చెప్పారు కదా! అది మీరు చెప్పిందే చదివితే చాలు కదా?
అది చాలండి, అది చాలు.
ఓకే.
అది అట్లాగే ఇచ్చాం, ఎందుకంటే ఫస్ట్ 32 నామాలు ఉంటాయి, <laughs> వింటూ ఉంటే అది మీరు చెప్తే ఇంకా బాగుంటుంది.
చాలా బాగుంది వినడానికి. మంచిది.
అందుకే 3 సార్లు అది రిపీటెడ్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
అట్లా చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుందనే అట్లా ఇచ్చాం.
ఓకే. చాలా ఈజీగా ఉందండి. చాలా ఈజీగా ఉంది. ఓకే. ఇప్పుడు ఈ తులారాశి వాళ్ళకి 100కి ఎంత మార్క్ ఇస్తారండి?
బాగానే ఉందండి వీళ్ళకి. ఏంటంటే కొన్ని కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, కానీ మనం ఒక 85% మనం వీళ్ళకి ఇవ్వచ్చు.
85%. Very good. తులారాశి వారికి 85% చాలా బాగుందండి టైం. ఆయన చెప్పిన చిన్న చిన్న పరిహారాలు ఎక్కడెక్కడ కేర్ఫుల్గా ఉండడమో అది మటుకు చూసుకొని వస్తే చాలా బాగుంటుంది. Thanks అండి. Thank you.
Thank you. నమస్తే. శాంతి శాంతి శాంతి.